తెలియాలి. పుష్కలమైన ఆర్థిక వనరులు ఉండాలి. అన్నింటికీ మించి ఇప్పటికే పాతుకుపోయిన పార్టీలకు ప్రత్యామ్నాయం తామే అనే భావన ప్రజల్లో కల్పించాలి. మరి వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో వైసీపీని గద్దె దించుతామంటూ ప్రతిజ్ఞ చేస్తున్న జనసేనాని పవన్ కళ్యాణ్లో ఈ లక్షణాలున్నాయా? నిన్నగాక మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో జనసేనాని నేర్చుకున్న పాఠం ఏంటి?
నేను ఒక్క 2% 500 ఓట్లతో ఓడిపోయాం, 5,000 ఓట్లతో ఓడిపోయాం అనే పరిస్థితి రాకూడదు.
వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాలనేది పవన్ లక్ష్యం. ఇందుకోసం టీడీపీతో పొత్తు పెట్టుకోవడమే కాకుండా ఉమ్మడి మేనిఫెస్టోకు రూపకల్పన చేస్తున్నారు. తాను కోరుకున్న పథకాలను, ప్రజలకు చేయాలనుకున్న మేలును ఉమ్మడి మేనిఫెస్టోలో ఉండేలా చూస్తారు. ఇంతవరకు పవన్ రైటే. మరి ఎన్నికల్లో తన పార్టీకి వస్తున్న ఓట్లే పవన్ లక్ష్యాన్ని దెబ్బతీస్తున్నాయా అనే ప్రశ్నను లేవనెత్తుతోంది.
గెలిచామా 25,000 మెజారిటీతో గెలవాలి, 50,000 మెజారిటీతో గెలవాలి. ఆ ఛాన్సెస్.
ఇంతటి మహత్తరమైన లక్ష్యాన్ని పెట్టుకున్న పవన్కు ఏదో సమస్య వెన్నాడుతోంది. అదే అభిమానులను ఓట్లుగా మార్చుకోవడం. పవన్ పొలిటికల్ మీటింగ్ అంటే అదో ఉప్పెన, జనతరంగం పొంగినట్లు ఉంటుంది. పవన్ ఒక్క పిలుపే జన సునామీని తీసుకువస్తుంది. జన సమీకరణకు ఎలాంటి ప్రయత్నాలు ఉండవు. ప్రత్యేక బస్సులు వెయ్యరు, లారీల్లో జనాలను తీసుకురారు. కానీ సభా ప్రాంగణం చూస్తే అదో వెల్లువ. పవన్ మాట్లాడే ప్రతి ఒక్క మాటకు పూనకం వచ్చినట్లు ఊగిపోతుంటారు అభిమానులు. పవన్ మాట్లాడుతున్నంతసేపు కేరింతలు చప్పట్లతో సభ దద్దరిల్లిపోతుంది. కాని ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి ఆ అభిమానం ఓట్ల రూపంలో మారడం లేదు. నవంబర్ 30న జరిగిన తెలంగాణ ఎన్నికల్లో ఇదే తేలింది. హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో పవన్ నిర్వహించిన సభలకు జనం తండోపతండాలుగా తరలివచ్చారు. కానీ చాలా చోట్ల డిపాజిట్ కూడా తెచ్చుకోలేకపోయింది పవన్ పార్టీ. అంటే పవన్ సభలు సినిమా సక్సెస్ మీట్ గానే ముగుస్తున్నాయి తప్ప రాజకీయ సభగా ఓట్లు కురిపించుకోలేకపోతున్నాయి. తెలంగాణ ఎన్నికల్లోనే కాదు, పవన్ రాజకీయ ప్రయాణం మొత్తం ఇదే విషయం అర్థమవుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో స్వయాన 2 చోట్ల పవన్ ఓడిపోవడానికి కారణం కూడా అభిమానాన్ని ఓట్లుగా మార్చలేకపోవడం. ఇక రెండోది ధనస్వామ్య రాజకీయం. ఎన్నికలు అంటేనే ధనస్వామ్యం. డబ్బు లేకపోతే ఎన్నికల్లో నెగ్గడం అంత ఈజీ కాదనే విషయాన్ని ఎవరైనా గుర్తించాలి. పైసాయే పరమాత్మగా వర్ధిల్లుతున్న ప్రస్తుత సమయంలో తన లక్ష్యం కోసమే పనిచేస్తానంటే కుదరదు. ఓట్లు వస్తే రాని, లేదంటే లేదు అన్న పద్ధతి ఎంతమాత్రం సరికాదు.
ఓట్లు వస్తే రాని, రాకపోతే రాని, కానీ ఒక నమ్ముకున్న సిద్ధాంతం కోసం.
ఇలాంటి వ్యాఖ్యలతోనే పవన్ తన 10 ఏళ్ల ప్రయాణంలో ఎదురు దెబ్బలు తినాల్సి వచ్చింది. సిద్ధాంతపరంగా పవన్ను ఎవరూ తప్పుపట్టాల్సిన పనిలేదు. కానీ సభలు సమావేశాలకు వచ్చిన వారికి కనీసం భోజనమైనా పెట్టాలి. పవన్ సభలకు ఇలాంటిదేమీ ఆశించకుండానే అభిమానులు వస్తున్నారు. పవన్ వరకు అది చెల్లుతుందేమో కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలుగా పోటీ చేస్తామనుకునే అభ్యర్థులు వ్యక్తిగతంగా పవన్ అభిమానులతో కనెక్ట్ అవ్వాలంటే ఎంతో కొంత ఖర్చు చెయ్యాలి. ఇటీవల కాలంలో పవన్ ఇదే విషయమే ఒకటికి రెండు సార్లు క్యాడర్కు, లీడర్లకు దిశానిర్దేశం చేస్తున్నారు. అంటే ధనస్వామ్య రాజకీయాలను కాస్త వంట పట్టించుకున్నట్లు చెప్పాలి. ఇక మూడోది పోల్ మేనేజ్మెంట్. ముందు అనుకున్నట్లు పవన్ కార్యక్రమాలు ఎలా సాగినా సరిదిద్దుకోవచ్చు. కానీ ఎన్నికల్లో గెలవాలంటే పకడ్బందీ పోల్ మేనేజ్మెంట్ ముఖ్యం. తెలంగాణ ఎన్నికల్లోనూ ఈ విషయంలోనే జనసేన వెనకబడిందని చెబుతున్నారు పరిశీలకులు. ఇక ఏపీలోనూ పోల్ మేనేజ్మెంట్ ఎంత ఖచ్చితంగా చేయగలిగితే అంత మంచి ఫలితాలు సాధిస్తారనడంలో సందేహం లేదు. పోల్ మేనేజ్మెంట్లో ఇన్నాళ్లు వెనకబడిన జనసేన ఏపీ ఎన్నికలకైనా ఆ లక్షణం అలవర్చుకుంటుందా లేదా అన్నది చూడాలి. ఇక తరువాతది క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణం. పార్టీ స్థాపించి 10 ఏళ్లవుతున్నా క్షేత్రస్థాయిలో పార్టీని నిర్మించలేకపోవడం పవన్కు పెద్ద సమస్యగా మారిందంటున్నారు పరిశీలకులు. క్షేత్రస్థాయిలో పార్టీ బలంగా ఉంటేనే ఏ పార్టీ అయినా సక్సెస్ సాధిస్తుంది. ఈ విషయంలో కాస్త ఆలస్యంగా మేల్కొన్న జనసేనానికి ఇటీవల పార్టీలో చేరికలను ప్రోత్సహిస్తూ గ్రామస్థాయి వరకు విస్తరించేలా ప్రణాళికలను రచిస్తున్నారు. ఇదే సమయంలో పార్టీలో కోవర్టులను బయటకు పంపించడానికి ఏమాత్రం వెనక్కు తగ్గడం లేదు పవన్.
జనసేన టీడీపీ అలయన్స్ గురించి మన వాళ్ళు ఏ స్థాయిలో అది వాళ్ళు ఎవరు మాట్లాడినా నేను వారిని వైసీపీ కోవర్ట్స్ గానే చూద్దాం వాళ్ళందరినీ.
కోవర్ట్ ఆపరేషన్ పై గట్టిగా వ్యవహరిస్తున్న పవన్ టీడీపీతో పొత్తు విషయంలోనూ ఎంతో జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు.
మేము తెలుగుదేశం పార్టీ వెనక నడవట్లేదు, మనం తెలుగుదేశంతో పాటు కలిసి నడుస్తున్నాం.
టీడీపీతో సమన్వయం. 10 ఏళ్లుగా ప్రతిపక్ష పాత్ర పోషించడానికే పరిమితమైన పవన్ ఈసారి ఎలాగైనా అధికార పక్షంగా ఆవిర్భవించాలని తెగ ప్రయత్నిస్తున్నారు. అందుకోసం చాలా కాలం నుంచి ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వనని చెబుతూనే ఉన్నారు. ఇందుకోసమే టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. అయితే ఇలా మిత్రపక్షంతో పొత్తు పెట్టుకుంటున్న పవన్ పార్టీ ఆ పార్టీలతో సరైన సమన్వయం చేసుకోవడంలో విఫలమవుతోందని అంటున్నారు పరిశీలకులు. ఎందుకంటే గత 5 ఏళ్లుగా బీజేపీతో ఏపీలో పొత్తులోనే ఉన్న జనసేన ఎప్పుడూ ఆ పార్టీతో కలిసి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించలేకపోయింది. ఈ విషయంలో ఏపీలో బీజేపీ నేతలు కలిసి రావడం లేదని భావించినా తెలంగాణ ఎన్నికల్లోనూ అదే బీజేపీ ఓట్లను పొందడంలో విఫలమైంది జనసేన. ఇక వచ్చే ఎన్నికల్లో గెలవాలంటే టీడీపీతో సరైన సమన్వయం సాధించడం అతి ముఖ్యమంటున్నారు పరిశీలకులు.
పంచతంత్రంగా పవన్ నిర్దేశించుకున్న ఈ 5 సూత్రాలను తూచా తప్పకుండా పాటిస్తేనే తన లక్ష్యాన్ని చేరుకోవడంలో సక్సెస్ అవుతారని అంటున్నారు పరిశీలకులు. మరి మరో 2 నెలల్లో షెడ్యూల్ విడుదలవుతుందన్న ప్రచారం నేపథ్యంలో జనసేనాని పవన్ కు వచ్చే 60 రోజులు అత్యంత కీలకమంటున్నారు పరిశీలకులు. ఇందుకోసం పవన్ ఎలా నడుచుకుంటారు, పార్టీని ఎలా నడిపిస్తారనేది ఆసక్తికరంగా మారింది.
రాజకీయాల్లో వ్యూహాలు ముఖ్యం. పార్టీని నడపడం, ఎన్నికల్లో గెలవటం అంటే అంత ఈజీ ఏం కాదు. క్షేత్రస్థాయి నుండి బలం ఉండాలి, పోల్ మేనేజ్మెంట్ తెలియాలి, పుష్కలమైన ఆర్థిక వనరులు ఉండాలి. అన్నింటికీ మించి ఇప్పటికే పాతుకుపోయిన పార్టీలకు ప్రత్యామ్నాయం తామే అనే భావన ప్రజల్లో కల్పించాలి. మరి వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో వైసీపీని గద్దె దించుతామంటూ ప్రతిజ్ఞ చేస్తున్న జనసేనాని పవన్ కళ్యాణ్లో ఈ లక్షణాలున్నాయా? నిన్నగాక మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో జనసేనాని నేర్చుకున్న పాఠం ఏంటి?
నేను ఒక్క 2% 500 ఓట్లతో ఓడిపోయాం, 5000 ఓట్లతో ఓడిపోయాం అనే పరిస్థితి రాకూడదు.
వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాలనేది పవన్ లక్ష్యం. ఇందుకోసం టీడీపీతో పొత్తు పెట్టుకోవడమే కాకుండా ఉమ్మడి మేనిఫెస్టోకు రూపకల్పన చేస్తున్నారు. తాను కోరుకున్న పథకాలను, ప్రజలకు చేయాలనుకున్న మేలును ఉమ్మడి మేనిఫెస్టోలో ఉండేలా చూస్తారు. ఇంతవరకు పవన్ రైటే. మరి ఎన్నికల్లో తన పార్టీకి వస్తున్న ఓట్లే పవన్ లక్ష్యాన్ని దెబ్బతీస్తున్నాయా అనే ప్రశ్నను లేవనెత్తుతోంది.
గెలిచామా 25,000 మెజారిటీతో గెలవాలి, 50,000 మెజారిటీతో గెలవాలి. ఆ ఛాన్సెస్.
ఇంతటి మహత్తరమైన లక్ష్యాన్ని పెట్టుకున్న పవన్కు ఏదో సమస్య వెన్నాడుతోంది. అదే అభిమానులను ఓట్లుగా మార్చుకోవడం. పవన్ పొలిటికల్ మీటింగ్ అంటే అదో ఉప్పెన, జనతరంగం పొంగినట్లు ఉంటుంది. పవన్ ఒక్క పిలుపే జన సునామీని తీసుకువస్తుంది. జన సమీకరణకు ఎలాంటి ప్రయత్నాలు ఉండవు. ప్రత్యేక బస్సులు వెయ్యరు, లారీల్లో జనాలను తీసుకురారు. కానీ సభా ప్రాంగణం చూస్తే అదో వెల్లువ. పవన్ మాట్లాడే ప్రతి ఒక్క మాటకు పూనకం వచ్చినట్లు ఊగిపోతుంటారు అభిమానులు. పవన్ మాట్లాడుతున్నంతసేపు కేరింతలు చప్పట్లతో సభ దద్దరిల్లిపోతుంది. కానీ ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి ఆ అభిమానం ఓట్ల రూపంలో మారడం లేదు. నవంబర్ 30న జరిగిన తెలంగాణ ఎన్నికల్లో ఇదే తేలింది. హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో పవన్ నిర్వహించిన సభలకు జనం తండోపతండాలుగా తరలివచ్చారు. కానీ చాలా చోట్ల డిపాజిట్ కూడా తెచ్చుకోలేకపోయింది పవన్ పార్టీ. అంటే పవన్ సభలు సినిమా సక్సెస్ మీట్ గానే ముగుస్తున్నాయి తప్ప రాజకీయ సభగా ఓట్లు కురిపించుకోలేకపోతున్నాయి. తెలంగాణ ఎన్నికల్లోనే కాదు, పవన్ రాజకీయ ప్రయాణం మొత్తం ఇదే విషయం అర్థమవుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో స్వయాన 2 చోట్ల పవన్ ఓడిపోవడానికి కారణం కూడా అభిమానాన్ని ఓట్లుగా మార్చలేకపోవడం.
ఇక రెండోది ధనస్వామ్య రాజకీయం. ఎన్నికలు అంటేనే ధనస్వామ్యం. డబ్బు లేకపోతే ఎన్నికల్లో నెగ్గడం అంత ఈజీ కాదనే విషయాన్ని ఎవరైనా గుర్తించాలి. పైసాయే పరమాత్మగా వర్ధిల్లుతున్న ప్రస్తుత సమయంలో తన లక్ష్యం కోసమే పనిచేస్తానంటే కుదరదు. ఓట్లు వస్తే రాని, లేదంటే లేదు అన్న పద్ధతి ఎంతమాత్రం సరికాదు.
ఓట్లు వస్తే రాని, రాకపోతే రాని, కానీ ఒక నమ్ముకున్న సిద్ధాంతం కోసం.
ఇలాంటి వ్యాఖ్యలతోనే పవన్ తన 10 ఏళ్ల ప్రయాణంలో ఎదురు దెబ్బలు తినాల్సి వచ్చింది. సిద్ధాంతపరంగా పవన్ను ఎవరూ తప్పుపట్టాల్సిన పనిలేదు. కానీ సభలు సమావేశాలకు వచ్చిన వారికి కనీసం భోజనమైనా పెట్టాలి. పవన్ సభలకు ఇలాంటిదేమీ ఆశించకుండానే అభిమానులు వస్తున్నారు. పవన్ వరకు అది చెల్లుతుందేమో కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలుగా పోటీ చేస్తామనుకునే అభ్యర్థులు వ్యక్తిగతంగా పవన్ అభిమానులతో కనెక్ట్ అవ్వాలంటే ఎంతో కొంత ఖర్చు చెయ్యాలి. ఇటీవల కాలంలో పవన్ ఇదే విషయమే ఒకటికి రెండు సార్లు క్యాడర్కు, లీడర్లకు దిశానిర్దేశం చేస్తున్నారు. అంటే ధనస్వామ్య రాజకీయాలను కాస్త వంట పట్టించుకున్నట్లు చెప్పాలి. ఇక మూడోది పోల్ మేనేజ్మెంట్. ముందు అనుకున్నట్లు పవన్ కార్యక్రమాలు ఎలా సాగినా సరిదిద్దుకోవచ్చు. కానీ ఎన్నికల్లో గెలవాలంటే పకడ్బందీ పోల్ మేనేజ్మెంట్ ముఖ్యం. తెలంగాణ ఎన్నికల్లోనూ ఈ విషయంలోనే జనసేన వెనకబడిందని చెబుతున్నారు పరిశీలకులు. ఇక ఏపీలోనూ పోల్ మేనేజ్మెంట్ ఎంత ఖచ్చితంగా చేయగలిగితే అంత మంచి ఫలితాలు సాధిస్తారనడంలో సందేహం లేదు. పోల్ మేనేజ్మెంట్లో ఇన్నాళ్లు వెనకబడిన జనసేన ఏపీ ఎన్నికలకైనా ఆ లక్షణం అలవర్చుకుంటుందా లేదా అన్నది చూడాలి. ఇక తరువాతది క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణం. పార్టీ స్థాపించి 10 ఏళ్లవుతున్నా క్షేత్రస్థాయిలో పార్టీని నిర్మించలేకపోవడం పవన్కు పెద్ద సమస్యగా మారిందంటున్నారు పరిశీలకులు. క్షేత్రస్థాయిలో పార్టీ బలంగా ఉంటేనే ఏ పార్టీ అయినా సక్సెస్ సాధిస్తుంది. ఈ విషయంలో కాస్త ఆలస్యంగా మేల్కొన్న జనసేనానికి ఇటీవల పార్టీలో చేరికలను ప్రోత్సహిస్తూ గ్రామస్థాయి వరకు విస్తరించేలా ప్రణాళికలను రచిస్తున్నారు. ఇదే సమయంలో పార్టీలో కోవర్టులను బయటకు పంపించడానికి ఏమాత్రం వెనక్కు తగ్గడం లేదు పవన్.
జనసేన టీడీపీ అలయన్స్ గురించి మన వాళ్ళు ఏ స్థాయిలో అది వాళ్ళు ఎవరు మాట్లాడినా నేను వారిని వైసీపీ కోవర్ట్స్ గానే చూద్దాం వాళ్ళందరినీ.
కోవర్ట్ ఆపరేషన్ పై గట్టిగా వ్యవహరిస్తున్న పవన్ టీడీపీతో పొత్తు విషయంలోనూ ఎంతో జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు.
మేము తెలుగుదేశం పార్టీ వెనక నడవట్లేదు, మనం తెలుగుదేశంతో పాటు కలిసి నడుస్తున్నాం.
టీడీపీతో సమన్వయం. 10 ఏళ్లుగా ప్రతిపక్ష పాత్ర పోషించడానికే పరిమితమైన పవన్ ఈసారి ఎలాగైనా అధికార పక్షంగా ఆవిర్భవించాలని తెగ ప్రయత్నిస్తున్నారు. అందుకోసం చాలా కాలం నుంచి ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వనని చెబుతూనే ఉన్నారు. ఇందుకోసమే టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. అయితే ఇలా మిత్రపక్షంతో పొత్తు పెట్టుకుంటున్న పవన్ పార్టీ ఆ పార్టీలతో సరైన సమన్వయం చేసుకోవడంలో విఫలమవుతోందని అంటున్నారు పరిశీలకులు. ఎందుకంటే గత 5 ఏళ్లుగా బీజేపీతో ఏపీలో పొత్తులోనే ఉన్న జనసేన ఎప్పుడూ ఆ పార్టీతో కలిసి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించలేకపోయింది. ఈ విషయంలో ఏపీలో బీజేపీ నేతలు కలిసి రావడం లేదని భావించినా తెలంగాణ ఎన్నికల్లోనూ అదే బీజేపీ ఓట్లను పొందడంలో విఫలమైంది జనసేన. ఇక వచ్చే ఎన్నికల్లో గెలవాలంటే టీడీపీతో సరైన సమన్వయం సాధించడం అతి ముఖ్యమంటున్నారు పరిశీలకులు. పంచతంత్రంగా పవన్ నిర్దేశించుకున్న ఈ 5 సూత్రాలను తూచా తప్పకుండా పాటిస్తేనే తన లక్ష్యాన్ని చేరుకోవడంలో సక్సెస్ అవుతారని అంటున్నారు పరిశీలకులు. మరి మరో 2 నెలల్లో షెడ్యూల్ విడుదలవుతుందన్న ప్రచారం నేపథ్యంలో జనసేనాని పవన్ కు వచ్చే 60 రోజులు అత్యంత కీలకమంటున్నారు పరిశీలకులు. ఇందుకోసం పవన్ ఎలా నడుచుకుంటారు, పార్టీని ఎలా నడిపిస్తారనేది ఆసక్తికరంగా మారింది.
రాజకీయాల్లో వ్యూహాలు ముఖ్యం. పార్టీని నడపడం, ఎన్నికల్లో గెలవటం అంటే అంత ఈజీ ఏం కాదు. క్షేత్రస్థాయి నుండి బలం ఉండాలి, పోల్ మేనేజ్మెంట్ తెలియాలి, పుష్కలమైన ఆర్థిక వనరులు ఉండాలి. అన్నింటికీ మించి ఇప్పటికే పాతుకుపోయిన పార్టీలకు ప్రత్యామ్నాయం తామే అనే భావన ప్రజల్లో కల్పించాలి. మరి వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో వైసీపీని గద్దె దించుతామంటూ ప్రతిజ్ఞ చేస్తున్న జనసేనాని పవన్ కళ్యాణ్లో ఈ లక్షణాలున్నాయా? నిన్నగాక మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో జనసేనాని నేర్చుకున్న పాఠం ఏంటి?
నేను ఒక్క 2% 500 ఓట్లతో ఓడిపోయాం, 5000 ఓట్లతో ఓడిపోయాం అనే పరిస్థితి రాకూడదు.
వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాలనేది పవన్ లక్ష్యం. ఇందుకోసం టీడీపీతో పొత్తు పెట్టుకోవడమే కాకుండా ఉమ్మడి మేనిఫెస్టోకు రూపకల్పన చేస్తున్నారు. తాను కోరుకున్న పథకాలను, ప్రజలకు చేయాలనుకున్న మేలును ఉమ్మడి మేనిఫెస్టోలో ఉండేలా చూస్తారు. ఇంతవరకు పవన్ రైటే. మరి ఎన్నికల్లో తన పార్టీకి వస్తున్న ఓట్లే పవన్ లక్ష్యాన్ని దెబ్బతీస్తున్నాయా అనే ప్రశ్నను లేవనెత్తుతోంది.
గెలిచామా 25,000 మెజారిటీతో గెలవాలి, 50,000 మెజారిటీతో గెలవాలి. ఆ ఛాన్సెస్.
ఇంతటి మహత్తరమైన లక్ష్యాన్ని పెట్టుకున్న పవన్కు ఏదో సమస్య వెన్నాడుతోంది. అదే అభిమానులను ఓట్లుగా మార్చుకోవడం. పవన్ పొలిటికల్ మీటింగ్ అంటే అదో ఉప్పెన, జనతరంగం పొంగినట్లు ఉంటుంది. పవన్ ఒక్క పిలుపే జన సునామీని తీసుకువస్తుంది. జన సమీకరణకు ఎలాంటి ప్రయత్నాలు ఉండవు. ప్రత్యేక బస్సులు వెయ్యరు, లారీల్లో జనాలను తీసుకురారు. కానీ సభా ప్రాంగణం చూస్తే అదో వెల్లువ. పవన్ మాట్లాడే ప్రతి ఒక్క మాటకు పూనకం వచ్చినట్లు ఊగిపోతుంటారు అభిమానులు. పవన్ మాట్లాడుతున్నంతసేపు కేరింతలు చప్పట్లతో సభ దద్దరిల్లిపోతుంది. కాని ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి ఆ అభిమానం ఓట్ల రూపంలో మారడం లేదు. నవంబర్ 30న జరిగిన తెలంగాణ ఎన్నికల్లో ఇదే తేలింది. హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో పవన్ నిర్వహించిన సభలకు జనం తండోపతండాలుగా తరలివచ్చారు. కానీ చాలా చోట్ల డిపాజిట్ కూడా తెచ్చుకోలేకపోయింది పవన్ పార్టీ.
అంటే పవన్ సభలు సినిమా సక్సెస్ మీట్ గానే ముగుస్తున్నాయి తప్ప రాజకీయ సభగా ఓట్లు కురిపించుకోలేకపోతున్నాయి. తెలంగాణ ఎన్నికల్లోనే కాదు, పవన్ రాజకీయ ప్రయాణం మొత్తం ఇదే విషయం అర్థమవుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో స్వయాన 2 చోట్ల పవన్ ఓడిపోవడానికి కారణం కూడా అభిమానాన్ని ఓట్లుగా మార్చలేకపోవడం. ఇక రెండోది ధనస్వామ్య రాజకీయం. ఎన్నికలు అంటేనే ధనస్వామ్యం. డబ్బు లేకపోతే ఎన్నికల్లో నెగ్గడం అంత ఈజీ కాదనే విషయాన్ని ఎవరైనా గుర్తించాలి. పైసాయే పరమాత్మగా వర్ధిల్లుతున్న ప్రస్తుత సమయంలో తన లక్ష్యం కోసమే పనిచేస్తానంటే కుదరదు. ఓట్లు వస్తే రాని, లేదంటే లేదు అన్న పద్ధతి ఎంతమాత్రం సరికాదు.
ఓట్లు వస్తే రాని, రాకపోతే రాని, కానీ ఒక నమ్ముకున్న సిద్ధాంతం కోసం.
ఇలాంటి వ్యాఖ్యలతోనే పవన్ తన 10 ఏళ్ల ప్రయాణంలో ఎదురు దెబ్బలు తినాల్సి వచ్చింది. సిద్ధాంతపరంగా పవన్ను ఎవరూ తప్పుపట్టాల్సిన పనిలేదు. కానీ సభలు సమావేశాలకు వచ్చిన వారికి కనీసం భోజనమైనా పెట్టాలి. పవన్ సభలకు ఇలాంటిదేమీ ఆశించకుండానే అభిమానులు వస్తున్నారు. పవన్ వరకు అది చెల్లుతుందేమో కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలుగా పోటీ చేస్తామనుకునే అభ్యర్థులు వ్యక్తిగతంగా పవన్ అభిమానులతో కనెక్ట్ అవ్వాలంటే ఎంతో కొంత ఖర్చు చెయ్యాలి. ఇటీవల కాలంలో పవన్ ఇదే విషయమే 1కి 2 సార్లు క్యాడర్కు, లీడర్లకు దిశానిర్దేశం చేస్తున్నారు. అంటే ధనస్వామ్య రాజకీయాలను కాస్త వంట పట్టించుకున్నట్లు చెప్పాలి. ఇక మూడోది పోల్ మేనేజ్మెంట్. ముందు అనుకున్నట్లు పవన్ కార్యక్రమాలు ఎలా సాగినా సరిదిద్దుకోవచ్చు. కానీ ఎన్నికల్లో గెలవాలంటే పకడ్బందీ పోల్ మేనేజ్మెంట్ ముఖ్యం. తెలంగాణ ఎన్నికల్లోనూ ఈ విషయంలోనే జనసేన వెనకబడిందని చెబుతున్నారు పరిశీలకులు. ఇక ఏపీలోనూ పోల్ మేనేజ్మెంట్ ఎంత ఖచ్చితంగా చేయగలిగితే అంత మంచి ఫలితాలు సాధిస్తారనడంలో సందేహం లేదు. పోల్ మేనేజ్మెంట్లో ఇన్నాళ్లు వెనకబడిన జనసేన ఏపీ ఎన్నికలకైనా ఆ లక్షణం అలవర్చుకుంటుందా లేదా అన్నది చూడాలి. ఇక తరువాతది క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణం. పార్టీ స్థాపించి 10 ఏళ్లవుతున్నా క్షేత్రస్థాయిలో పార్టీని నిర్మించలేకపోవడం పవన్కు పెద్ద సమస్యగా మారిందంటున్నారు పరిశీలకులు. క్షేత్రస్థాయిలో పార్టీ బలంగా ఉంటేనే ఏ పార్టీ అయినా సక్సెస్ సాధిస్తుంది. ఈ విషయంలో కాస్త ఆలస్యంగా మేల్కొన్న జనసేనానికి ఇటీవల పార్టీలో చేరికలను ప్రోత్సహిస్తూ గ్రామస్థాయి వరకు విస్తరించేలా ప్రణాళికలను రచిస్తున్నారు. ఇదే సమయంలో పార్టీలో కోవర్టులను బయటకు పంపించడానికి ఏమాత్రం వెనక్కు తగ్గడం లేదు పవన్.
జనసేన టీడీపీ అలయన్స్ గురించి మన వాళ్ళు ఏ స్థాయిలో అది వాళ్ళు ఎవరు మాట్లాడినా నేను వారిని వైసీపీ కోవర్ట్స్ గానే చూద్దాం వాళ్ళందరినీ.
కోవర్ట్ ఆపరేషన్ పై గట్టిగా వ్యవహరిస్తున్న పవన్ టీడీపీతో పొత్తు విషయంలోనూ ఎంతో జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు.
మేము తెలుగుదేశం పార్టీ వెనక నడవట్లేదు, మనం తెలుగుదేశంతో పాటు కలిసి నడుస్తున్నాం.
టీడీపీతో సమన్వయం. పదేళ్లుగా ప్రతిపక్ష పాత్ర పోషించడానికే పరిమితమైన పవన్ ఈసారి ఎలాగైనా అధికార పక్షంగా ఆవిర్భవించాలని తెగ ప్రయత్నిస్తున్నారు. అందుకోసం చాలా కాలం నుంచి ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వనని చెబుతూనే ఉన్నారు. ఇందుకోసమే టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. అయితే ఇలా మిత్రపక్షంతో పొత్తు పెట్టుకుంటున్న పవన్ పార్టీ ఆ పార్టీలతో సరైన సమన్వయం చేసుకోవడంలో విఫలమవుతోందని అంటున్నారు పరిశీలకులు. ఎందుకంటే గత 5 ఏళ్లుగా బీజేపీతో ఏపీలో పొత్తులోనే ఉన్న జనసేన ఎప్పుడూ ఆ పార్టీతో కలిసి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించలేకపోయింది. ఈ విషయంలో ఏపీలో బీజేపీ నేతలు కలిసి రావడం లేదని భావించినా తెలంగాణ ఎన్నికల్లోనూ అదే బీజేపీ ఓట్లను పొందడంలో విఫలమైంది జనసేన. ఇక వచ్చే ఎన్నికల్లో గెలవాలంటే టీడీపీతో సరైన సమన్వయం సాధించడం అతి ముఖ్యమంటున్నారు పరిశీలకులు. పంచతంత్రంగా పవన్ నిర్దేశించుకున్న ఈ 5 సూత్రాలను తూచా తప్పకుండా పాటిస్తేనే తన లక్ష్యాన్ని చేరుకోవడంలో సక్సెస్ అవుతారని అంటున్నారు పరిశీలకులు. మరి మరో 2 నెలల్లో షెడ్యూల్ విడుదలవుతుందన్న ప్రచారం నేపథ్యంలో జనసేనాని పవన్ కు వచ్చే 60 రోజులు అత్యంత కీలకమంటున్నారు పరిశీలకులు. ఇందుకోసం పవన్ ఎలా నడుచుకుంటారు, పార్టీని ఎలా నడిపిస్తారనేది ఆసక్తికరంగా మారింది.
రాజకీయాల్లో వ్యూహాలు ముఖ్యం. పార్టీని నడపడం, ఎన్నికల్లో గెలవటం అంటే అంత ఈజీ ఏం కాదు. క్షేత్రస్థాయి నుండి బలం ఉండాలి, పోల్ మేనేజ్మెంట్ తెలియాలి, పుష్కలమైన ఆర్థిక వనరులు ఉండాలి. అన్నింటికీ మించి ఇప్పటికే పాతుకుపోయిన పార్టీలకు ప్రత్యామ్నాయం తామే అనే భావన ప్రజల్లో కల్పించాలి. మరి వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో వైసీపీని గద్దె దించుతామంటూ ప్రతిజ్ఞ చేస్తున్న జనసేనాని పవన్ కళ్యాణ్లో ఈ లక్షణాలున్నాయా? నిన్నగాక మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో జనసేనాని నేర్చుకున్న పాఠం ఏంటి?
నేను ఒక్క 2% 500 ఓట్లతో ఓడిపోయాం, 5000 ఓట్లతో ఓడిపోయాం అనే పరిస్థితి రాకూడదు.
వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాలనేది పవన్ లక్ష్యం. ఇందుకోసం టీడీపీతో పొత్తు పెట్టుకోవడమే కాకుండా ఉమ్మడి మేనిఫెస్టోకు రూపకల్పన చేస్తున్నారు. తాను కోరుకున్న పథకాలను, ప్రజలకు చేయాలనుకున్న మేలును ఉమ్మడి మేనిఫెస్టోలో ఉండేలా చూస్తారు. ఇంతవరకు పవన్ రైటే. మరి ఎన్నికల్లో తన పార్టీకి వస్తున్న ఓట్లే పవన్ లక్ష్యాన్ని దెబ్బతీస్తున్నాయా అనే ప్రశ్నను లేవనెత్తుతోంది.
గెలిచామా 25,000 మెజారిటీతో గెలవాలి, 50,000 మెజారిటీతో గెలవాలి. ఆ ఛాన్సెస్.
ఇంతటి మహత్తరమైన లక్ష్యాన్ని పెట్టుకున్న పవన్కు ఏదో సమస్య వెన్నాడుతోంది. అదే అభిమానులను ఓట్లుగా మార్చుకోవడం. పవన్ పొలిటికల్ మీటింగ్ అంటే అదో ఉప్పెన, జనతరంగం పొంగినట్లు ఉంటుంది. పవన్ ఒక్క పిలుపే జన సునామీని తీసుకువస్తుంది. జన సమీకరణకు ఎలాంటి ప్రయత్నాలు ఉండవు. ప్రత్యేక బస్సులు వెయ్యరు, లారీల్లో జనాలను తీసుకురారు. కానీ సభా ప్రాంగణం చూస్తే అదో వెల్లువ. పవన్ మాట్లాడే ప్రతి ఒక్క మాటకు పూనకం వచ్చినట్లు ఊగిపోతుంటారు అభిమానులు. పవన్ మాట్లాడుతున్నంతసేపు కేరింతలు చప్పట్లతో సభ దద్దరిల్లిపోతుంది. కాని ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి ఆ అభిమానం ఓట్ల రూపంలో మారడం లేదు.
నవంబర్ 30న జరిగిన తెలంగాణ ఎన్నికల్లో ఇదే తేలింది. హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో పవన్ నిర్వహించిన సభలకు జనం తండోపతండాలుగా తరలివచ్చారు. కానీ చాలా చోట్ల డిపాజిట్ కూడా తెచ్చుకోలేకపోయింది పవన్ పార్టీ. అంటే పవన్ సభలు సినిమా సక్సెస్ మీట్ గానే ముగుస్తున్నాయి తప్ప రాజకీయ సభగా ఓట్లు కురిపించుకోలేకపోతున్నాయి. తెలంగాణ ఎన్నికల్లోనే కాదు, పవన్ రాజకీయ ప్రయాణం మొత్తం ఇదే విషయం అర్థమవుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో స్వయాన 2 చోట్ల పవన్ ఓడిపోవడానికి కారణం కూడా అభిమానాన్ని ఓట్లుగా మార్చలేకపోవడం. ఇక రెండోది ధనస్వామ్య రాజకీయం. ఎన్నికలు అంటేనే ధనస్వామ్యం. డబ్బు లేకపోతే ఎన్నికల్లో నెగ్గడం అంత ఈజీ కాదనే విషయాన్ని ఎవరైనా గుర్తించాలి. పైసాయే పరమాత్మగా వర్ధిల్లుతున్న ప్రస్తుత సమయంలో తన లక్ష్యం కోసమే పనిచేస్తానంటే కుదరదు. ఓట్లు వస్తే రాని, లేదంటే లేదు అన్న పద్ధతి ఎంతమాత్రం సరికాదు.
ఓట్లు వస్తే రాని, రాకపోతే రాని, కానీ ఒక నమ్ముకున్న సిద్ధాంతం కోసం.